మనం తాగే నీళ్ళే ఈ న్యూట్రిషన్ వాల్యూని కానీ సప్లై చేస్తే ఐడియా బాగుంది కదా, దాని గురించి నేను చెప్పబోతున్నాను. మన సంజీవిని జీవామృతం, మనం వాటర్ వాటర్ ఫిల్టర్ వాడుతున్నారు కదా, వాటర్ ఫిల్టర్ని మనం మాడిఫై చేసుకుంటూ వచ్చాం, మెల్లమెల్లగా మెల్లమెల్లగా మాడిఫై చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఈరోజు ఇంకొక అప్గ్రేడ్ వర్షన్ మీకు చూపిస్తాను. ఎందుకంటే మన జీ మన సంజీవిని జీవామృతానికి సంబంధించినవి కొన్ని కొన్ని అంటే రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఆ రెస్ట్రిక్షన్స్ అంతా ఫీడ్బ్యాక్ మనం తీసుకుంటూ వచ్చాం. దాంట్లో కన్వీనియంట్గా ఇంకా ఏం చేయొచ్చు, మన R and D team research development వీళ్ళు దాన్ని చేస్తూ మాడిఫై చేస్తూ చేస్తూ ఒక కొత్త ఫిల్టర్, కొత్త వర్షన్, సేమ్ మన సంజీవిని జీవామృతమే, దాన్ని అప్గ్రేడ్ వర్షన్ తీసుకొచ్చాం. అది మీకు నేను ఇంట్రడ్యూస్ చేస్తాను. అప్గ్రేడ్ వర్షన్ ఒకటి చెప్తున్నాం. అదే అప్గ్రేడ్ వర్షన్ చేసినటువంటిది ఈ ఫిల్టర్. ఓకే, ఇది సంజీవిని జీవామృతం. ఓకే, మామూలుగా మనకు దొరుకుతూ ఉంటాయి బయట ఇటువంటి కంటైనర్లు. కాకపోతే మనకు సూట్ అయ్యేది ఎలా కావాలి అనేది ఇలా తయారు చేసాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకున్నటువంటి ఫస్ట్ డ్రాబ్యాక్ ఏంటంటే ఆ ఉన్నటువంటి దాంట్లో ఐదు లీటర్లే నీళ్లు పడతాయి కదా, దీంట్లో ఇరవై లీటర్ల వరకు నీళ్లు పడతాయి. ఇప్పుడు మనం చేసిన దాంట్లో దీంట్లో up to twenty litres water వస్తాయి ఒకటి. రెండోది బాడీ, దీని బాడీ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, ఎత్తి కింద వేసినా పగలదు, అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఐదు ఫ్లోర్ల నుంచి ఆరు ఫ్లోర్ల నుంచి వేస్తేనే క్రాక్ రావాలి, అంత స్ట్రాంగ్గా త్రీ లేయర్స్ ఫుడ్ గ్రేడ్ మెటీరియల్తో తయారు చేసి స్పెషల్గా ఆర్డర్ ఇచ్చాం. మేబీ డిజైన్ అనేది సేమ్, మౌల్డ్ అనేది ఒకటే ఉంటుంది. మీరు బయట కూడా చూడొచ్చు, చాలా చోట్ల చూడొచ్చు ఇటువంటి మౌల్డ్. కానీ కానీ దీని మెటీరియల్ అనేది మాత్రం చాలా స్ట్రాంగ్గా తయారు చేస్తాం, క్రాక్స్ వచ్చేటువంటి ఛాన్సే లేదు. రెండోది, నీళ్లు దీంట్లో పోసినప్పుడు మనకు ఫిల్టర్ ఉంది, చిన్న ఫిల్టర్ ఉంది కదా, అది ప్రతి మూడు వేల లీటర్లకు ఒకసారి మార్చుకోవాలి కదా. దీంట్లో ఫిల్టర్ని పెద్ద చేసాం మనం. అంటే మామూలు ఫిల్టర్ మనకు వాటర్ ఫిల్టర్లో ఎలా వస్తుందో అటువంటి మోల్డే తీసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ సపరేట్ మోల్డ్ అదంటే పాతదంటే ఏమో చిన్నది ఉంది కాబట్టి ఓకే పర్లేదు అనుకున్నాం. కానీ దీంట్లో చాలా అంటే పద్దెనిమిది ఇరవై లీటర్లు మీరు దీన్ని ఫిల్టర్ చేయాలి అంటే ఇంత పెద్ద దానికి వెళ్ళాలంటే సరిపోదు. అందుకని సేమ్ హెర్బ్స్ మనం వాడేటువంటి హెర్బ్స్ని ఇంకాస్త క్వాంటిటీ పెంచాం. క్వాంటిటీ పెంచి నేను ఇప్పుడు చెప్పాను కదా మీకు, మినరల్స్ అన్నీ కూడా దీంట్లో యాడ్ చేసాం. దీంట్లో కాపర్ ఉంది, జింక్ ఉంది, ముఖ్యంగా విటమిన్ బి ట్వెల్వ్ ఉందండి దీంట్లో కొత్తగా యాడ్ చేసాం మనం. విటమిన్ బి ట్వెల్వ్ ఇచ్చేటువంటి ఫిల్టర్ ఏది లేదు మీకు ఇప్పుడు మార్కెట్లో చెప్పాలంటే.